నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పోలీసుల మరియు కేంద్ర బలగాల కవాతు. రాబోవు ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కేంద్ర బలగాలు మరియు పోలీసులు భరోసా ఇస్తూ వరదయ్యపాలెం మండలంలో సంయుక్త కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ సామాన్య ప్రజలకు రాబోయే ఎన్నికలు శాంతియుతంగా నిర్వహిస్తామని నమ్మకం, భరోసా కలిగించడం కోసం కేంద్ర బలగాలు మరియు పోలీసుల ఆధ్వర్యంలో కవాతు నిర్వహిస్తున్నామని ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వరదయ్యపాలెం ఎస్ఐ ప్రతాప్ మరియు ఆయన సిబ్బంది పాల్గొన్నారు.
వెనకాల బండి వస్తుంది, దాంట్లో వెళ్దాం.
వరదయ్యపాలెం మండలంలో ఈరోజు సెంట్రల్ ఫోర్సెస్తో కవాతు నిర్వహించడమైంది. ఈ సామాన్య ప్రజలకి శాంతియుతంగా ఎలక్షన్ జరుపుతామనేటువంటి నమ్మకం కలిగించే దానికోసం ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈరోజు నిర్వహించినాము. ఇక్కడే చేసాము, సంతవేలూరులో కూడా చేసాము.